హాయ్ ఫ్రెండ్స్, మన శ్రావణ శుక్రవారాల్లో పూర్ణాలు వండుకున్నాం కదా, అప్పుడు నేను ఒక 5 ఉండలు తీసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు సుమారుగా 2 వారాలు దాటింది. ఇప్పుడు ఆ ఉండలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఏం పాడవలేదు. చాలామంది పూర్ణాలు వండితే పాడైపోతున్నారు కదా, నేను ఒకసారి పూర్ణాలు కూడా పెట్టాను యూట్యూబ్లో. ఇప్పుడు ఆ ఉన్న పిండిని చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో. ఈయన ఎందుకంటే ఉంచాను, మా అబ్బాయి ఊరు వెళ్ళాడండి. ఇప్పటికి ఏదో పెట్టాలి జనాలకి, యూట్యూబ్లో చాలామంది పూజలు చేసుకునే వాళ్ళకి ప్రసాదం కింద అప్పటికప్పుడు కొంచెమైనా చేసుకోవడానికి ఎలాగని పెట్టాను. అప్పుడు మా అబ్బాయి లేడు కాబట్టి వాడు వచ్చినాక వేద్దాంలే అని ఇలాగ చూడండి ఉండ ఏం పాడవలేదండి. మళ్ళీ ఇందులో నేను కొబ్బరి వేసాను, శనగపప్పు వేసాను, ఇవన్నీ వేసాను. ఆ ఉండలు తీసి 5 ఫ్రిడ్జ్లో పెట్టానండి. మీ అందరూ తెలిసే ఉండదు, ఫ్రిడ్జ్లో పెడితే పాడదు, విడిగా అయినా పాడవదు. వారం 10 రోజుల దాకా ఇలా ఉంటాయి, ఎందుకంటే నేను పాకం పట్టి చేశాను కాబట్టి. ఇప్పుడు అవి చేస్తున్నా చూడండి. ఇదిగోండి చూడండి, కొంచెం అట్టుపిండి ఉంటే వేస్తున్నాను. ఎంత గట్టిగా ఉండే, ఇంకొంచెం గట్టిగా పర్వాలేదు. నేను పొద్దున అట్లేసిన పిండి ఉంటే వేస్ట్ చేయకోకుండా దాంట్లో వేసుకుంటున్నాను చూడండి. అండి ఇప్పుడు అట్టుపిండి పలసనైంది కదా, అంటే వేసేసినాక పిండి కూడా పలసగానే ఉంది, అయినా వేసాను మీకు చూపించడానికి. దాంట్లోనే 2 స్పూన్లు బొంబాయి రవ్వ కలుపుతున్నాను చూడండి. ఆ పిండిని మునిగేసుకుందాం. ఇవాళ సండే కదండి, ఏమైనా తినాలి కదా పిల్లలు, ఈయన ఉంటారు కదా, అందుకని 4 పునుగులు వచ్చినా చేసుకొని తినేద్దాం, సరేనా? వేస్ట్ అవ్వకూడదు ఏది. నేనైతే ఏది వేస్ట్ చేయను, మీరు కూడా అలా చేసుకోవాలని చూపిస్తున్నాను. చూడండి కొంచెం పిండి ఉంది, దాన్ని మనం వేసుకుందాం, వేస్ట్ అవ్వకూడదు కదా. చిన్న పునుగులు మన విజయవాడలో అమ్ముతారు కదండి, చిన్న చిన్న పునుగులు, అవే ఇవి వేస్తున్నాను. ఏదైనా ఫ్రెండ్స్ వేస్ట్ చేసుకుంటే ఎంతసేపు కష్టపడితే మనకు ఆ డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు డబ్బుకి అంతేనండి, ఈజీ చేసేసుకుంటే. చల్లారినాక చూపిస్తాను. చూడండి పూర్ణాలు 5 దాసాను కదా మా అబ్బాయికి. ఆ పల్లచటి పిండి అట్టేసుకునేది కలుపుకునే పిండితో వేసాను చూసారు, అయినా పూర్ణం ఎలా వచ్చిందో. ఏదైనా ఒకసారి రెండుసార్లు చెడిపోయినా రాలేదని వదిలేయొద్దండి. నేర్చుకుంటే మనం ఒకరి మీద ఆధారపడేది ఉండదు. ఎందుకంటే మన పూజలకి అవి రెడీమేడ్ ఎక్కడ దొరకవు తొందరగా పూర్ణాలు. నేర్చుకుంటే చాలా మంచిదండి. ఎట్టయినా సరే ఒకసారి చెడితే రెండోసారి అయినా వస్తుంది కదా, నేర్చుకోండి. అందుకే నేను ఇన్నిసార్లు చెప్తున్నాను. ఇవి ఇప్పుడు మా అబ్బాయికి పెట్టేద్దాం, సరేనా? ఇప్పుడు మిగిలిన పిండి వేస్ట్ అవ్వకుండా పునుగులు వేసుకున్నాం కదా, అవి కూడా చూపించేస్తాను చూద్దాం. చూసారు కదా పునుగులు, కొంచెం పిండి ఉన్నా నేను ఎన్ని మా అయితే 4 అట్లు 3 అట్లు అవుతాయి. ఇటు పూర్ణాలు వేసాను, అదే పిండిలో 2 స్పూన్లు బొంబాయి రవ్వ కలిపి పునుగులు కూడా వేసాను. వేస్ట్ ఎక్కడైందండి, అసలు వేస్ట్ అవ్వలే. ఇప్పుడు తినేద్దాం. విజయవాడలో ఇలా ఉల్లిపాయలు చట్నీ నంచుకుని తింటారండి. ఇక్కడికి అక్కడికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, నేను కూడా తినేస్తున్నాను ఉల్లిపాయలతో నంచుకొని. ఎంతైనా ఎంత టేస్ట్ ఉందండి. మన ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకరోజు చెడిపోద్దేమో, తర్వాత వస్తాయి కదా. నాకు మా విజయవాడ గుర్తొచ్చిందండి. సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ఇలా చేసుకొని పిల్లలు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి. నేర్చుకుంటే మనకి ఏది రాంది ఏం లేదు. Thank you friend. Like చేయండి.